Hi everyone, good morning. So group టూలో ఒక క్వశ్చన్ అడిగాడు. శ్రీకృష్ణదేవరాయలు తన విజయస్తంభాన్ని ఈ క్రింది వాటిలో ఎక్కడ నాటాడు, ఎక్కడ వేశాడు? సో ఆన్సర్ వచ్చి మనకి పాట్నూరు. గ్రూప్ టూలో ఈ క్వశ్చన్ అడిగాడు. పాట్నూరులో శ్రీకృష్ణదేవరాయలు తన విజయస్తంభాన్ని నాటాడు. ఈ సో ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్లు గ్రూప్ టూలో కామనే. కానీ ఎవరన్నా కనుక శ్రీకృష్ణదేవరాయలు పాట్నూరు కనుక పెట్టుంటే కనుక ఒక వాళ్ళు ఒక వన్ మార్క్ అయితే వచ్చినట్టే. మెజారిటీ పర్సన్స్కి ఈ క్వశ్చన్ తెలుసు, ఆన్సర్ కూడా తెలుసు. కాకపోతే ఆ ప్రెషర్లో పాట్నూరు అనేటువంటిది గుర్తు రాకపోతే మనం ఏం చేయలేం. పాట్నూరు అనేటువంటిది గుర్తొస్తే కనుక క్వశ్చన్కి ఆన్సర్ అయితే పెట్టచ్చు, ఒక మార్క్ అయితే గెయిన్ చేయొచ్చు. సో మీలో ఎంతమంది పాట్నూరు అనేటువంటి దాన్ని ఆన్సర్ పెట్టారో కింద కామెంట్ చేయండి, అది తెలుసుకుందాం. అలాగే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, thank you very much. జై హింద్.